TPO TPO 씨들. 둘다 무슨 말이야? 헬기 슈트를 인어 보트 키스. 슈트 한 번만. 아가인 누가 빌리지? 이거 못하는 사람이야. 이거 한 번. proper decision is not taken because every lecture of arising legal problem. हाँ बताइए इसकी अरे इसे मौसम पटना निकाम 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 निका� ఇప్పుడు జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో గతంలో నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగి ఈ నలభై ఎనిమిది మున్సిపల్ వార్డ్స్ కలిగినటువంటి జగిత్యాల పట్టణం నుండి ఇల్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఇస్తున్నదో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా నిర్మాణ భద్రత సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో భావిస్తే సరే అఫ్కోర్స్ అది కొంత జాప్యమైన కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియల్ ఇదో ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలా చేసి వాళ్లకు మంజూరి పత్రాలు పంపిణీ చేసి ఏ ముప్పై ఐదు వందల లబ్ధిదారులకు ఏదైతే లబ్ధిదారులకు ఏదైతే ఇళ్ళ మంజూరి పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇళ్లలో చీరిపోయినట్టుగా భావిస్తాం దే ఆర్ ఎక్స్పెక్టెడ్ టు జాయ్ అక్కడ నివాసి తమై ఉంటుందని చెప్పిన భావిస్తాం సరే మధ్యలో ఏదైతే ఉన్న కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాత్యం కావటము రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఇలా గత ప్రభుత్వం కల్పించలేనట్టు ఒక మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము ఇలా మౌలిక సదుపాయాలు కూడా కలిసిపోయి చేసినటువంటి పరిస్థితులలో ఈ ముప్పై వంద లబ్ధిదారుల్లో దాదాపు ఒక వెయ్యి కుటుంబాల పైన చేరిపోయాయి ఇక అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏది ఇస్తుందో ఇది చేరిపోతుంది ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏది ఇస్తున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ ముప్పై ఐదు వందలు ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు లిటిల్ మోర్ ఆర్ రేసే ఈ నూకపల్లి ఈ ఇండ్ల ట్యాంక్ సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న నలభై ఎనిమిది వార్డులు యాభై వార్డ్లు పొంది ఈ తీరు మెన్షన్ చేసి జగతాలు ఇంక్లూడింగ్ టూ బీహెచ్కే అర్బన్ూకపల్లి విలేజ్ అవు మల్యాళ్ళ రివీన్యూ మండల్ కంప్రైస్ సర్వే నెంబర్ అండ్ నర్సింహాపురం విలేజ్ ఆఫ్ గేసా రివిన్యూ మండల్ కంపెనీ సర్వే ఈ ఫిఫ్టీ అనేది ఎక్కడికి వచ్చింది గేచా మున్సిపాలిటీ గతంలో ఉన్న నలభై ఎనిమిది వార్డ్ల స్థానే యాభై అంటే రెండు వార్డ్స్ పెంచుతుంది ఈ రెండు వార్డ్స్ పెంచడానికి ఏంటి ప్రతిప ప్రాతిపదిక ఈ నూకపెళ్ళి అర్బన్ హౌజన్ కావాలి ప్రాతిపదిక మీరు ఏ నూక అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన రెండు వార్డ్స్ పెంచుతున్నారో ఈ రెండు వార్డ్స్ ఎక్కడో నూక పెంచాలి ఈ రెండు వార్డ్స్ ఎక్కడ పెంచాలి పెళ్లి పెంచాలి వీళ్ళు మొన్న పబ్లిక్ చేసే డ్రాప్ నోటిఫికేషన్ మున్సిపాలిటీ ఆ నూక రెండు వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత నలభై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి కదా పాత నలభై ఎనిమిది ఏదైతే ఉందో వాటిని రీడివిజన్ చేసి యాభై చేసింది ఏదైతుందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ లెవెన్ లో ఏరియా మెన్షన్ చేసి బట్ దేర్ ఓట్స్ ఆర్ నాట్ ఇన్క్లూడెడ్ వాళ్ళ ఓట్స్ ఇన్క్లూడ్ ఏరియా మెన్షన్ చేసి వార్డ్ నెంబర్ లెవెన్ అండ్ సొటెన్లీ ఆ ఓట్స్ కూడా ఇట్ ఈస్ డీమ్డ్ ఇన్క్లూడెడ్ ఇట్స్ డీమ్డ్ ఇన్క్లూడెడ్ ఇప్పుడు ఏమైపోయింది మీరు ఏదైతే రెండు వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న నలభై ఎనిమిది యాభై చేయడంతో ఏదైతే వార్డు చిందర వందలు అయిపోయింది ఆల్ ఫార్టీ ఎయిట్స్టర్బ్ యాభై వార్డ్ చేయడంతో గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందర వందలు అయిపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది టెక్నికల్ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏది ఉందో నూకబెల్లిని రెండు అదనం చేయాలి అక్కడ రెండు అదనం చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషియరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్ని ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి ఇన్ డిఫరెంట్ వార్డ్స్ నేమ్స్ ఆర్ మెన్షన్ వాళ్ళ ఓటర్ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షైన్ చేయబడి ఈ నలభై ఐదు వార్డులో వివిధ వార్డులో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇంకా పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అది ఇక్కడ తగు ఒక్కొక్క వార్డులో యాభై ఒకటి తగ్గే అవకాశం ఉంటుంది దగ్గర నుండి యాభై అరవై వంద ఇంత కానివ్వండి కాక ఆ రెండు వార్డుస్ ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది ఇంపాక్ట్ ఉంది అది ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా ప్రభుత్వ నిబంధనలను సలహాలను సూచనలను అనుసరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేట్ జారీ చేయడం అనేది అభ్యంతరకరంగా ఉన్నది దీని పట్ల కాంగ్రెస్ పార్టీ టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని మీరు సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ నలభై ఐదు వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధంగా అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ నలభై ఐదు వార్డులు అట్లా ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక రెండు వార్డులు ఏదైతే బిల్లుకి ప్రతిపాదించాలి అక్కడ రెండు వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయాలి ఈ నలభై ఐదు ఇట్లే ఉంటాయి ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మున్సిపల్ కమిషన్ గారు జీవిస్తుందో దేవిచాల పట్టణ కాలేజ్ బైక్స్కి వెళ్ళి మేము ఇవ్వడం జరిగింది అంటే మీ ఓన్లీ ఈ ఆపరేటివ్ బోర్డుతుంది జీవో మీ బోర్డుతుంది ఓన్లీ ఆపరేటివ్ బోర్డు అది యాక్ట్ నెంబర్ సెవెంటీన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ